ఏం చేస్తున్నారు?
అమ్మా, కట్ చేస్తా.
నేను చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను బంటి ప్రాజెక్ట్ చేస్తున్నా. నాకైతే కట్ చేస్తలేదు కానీ ఏమో నాన్న తంటలు పడి కట్ చేస్తున్నా.
అంటే ఏం చేస్తున్నావు?
బంటిది పేపర్ ఫ్లవర్ డే ఉందట, సాటర్డే రోజు పేపర్ flower day ఉందట.
Flower
అయితే పేపర్ flower mask చేసుకురమ్మన్నారు, చేస్తున్నా.
chart
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అందుకోసమని కార్డ్బోర్డు,
కార్డ్బోర్డ్ ఇంకా yellow ఇంకా green chart, black brown chart లేదు కాబట్టి మేము కలర్ వేసుకుంటున్నాం.
chart, sunflowers లాగా చేస్తుంది. అందుకోసమని flower
sunflower paper flower mask వేస్తున్నా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు అట్లనే కట్ చేసుకుంటున్నా షేప్లా.
దేనికి?
అదే
అది దేనికి రౌండ్ షేపు?
ఇప్పుడు కట్ చేసేమో బంటి ఫేస్ రావడానికి, ఇదేమో అంత అతికించడానికి.
ఫస్ట్ ఈ సర్కిల్.
ఓకే, కట్ చేయి.
సో ఫేస్ మాస్క్ కదా అక్క, అందుకోసమని ఫస్ట్ ఈ సర్కిల్ తీసేస్తే ఇందులో మన ఫేస్ కనిపిస్తుంది. సో బంటి ఫేస్ మార్క్ ఎంత ఉందో అది మార్కింగ్ చేసుకొని ఇక్కడైతే కట్ చేసేసింది. ఈ చుట్టూ సర్కిల్ ఉంది కదా, సో దీనిపైన అయితే ఆ పెటల్స్ లాగా ఎల్లో చాట్ని అయితే కట్ చేసేసి ఆ పెటల్స్ని ఇక్కడ దీని మీద మనం ఫ్లవర్స్ లాగా పేస్ట్ చేసుకోవడం.
పేస్ట్ చేసుకుంటా.
అండ్ కింద స్టెమ్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇక్కడ గ్రీన్ కోసమని గ్రీన్ చార్ట్ యూజ్ చేస్తాం.
గ్రీన్ చార్ట్ సరిపోతుంది సార్ నీకెందుకు? గుడ్, అక్కడ పెట్టే.
చినుగుతుంది బంటి, బంటి చినుగుతుంది బంటి. ఓకే, కట్ చేయి. అట్లా కాదు బెట్ట, కింద పెట్టేసి గిట్లా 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 అంటే అదే చిన్నగా వస్తుంది బెట్ట.
నీకెవరు తీయమన్నారు?
కట్ చేసేసినావా?
కట్ చేసేసిన మమ్మీ,
ఓపెన్ చేయి.
ఇక వచ్చేసింది.
ఏది? ఓకే.
ఇది ఉండని, ఇంకానే ఏమైనా చేసుకోవడానికి పనికొస్తుంది. కానీ నా ఖుషి, ఇప్పుడు ఇది కట్ చేయాలి.
ఓకే, అది దేనికైనా పనికి వస్తుంది. ఇప్పుడు దాని చుట్టూది కట్ చేయాలన్నా ఇప్పుడు మళ్ళీ? ఓకే, కట్ చేయి, మెల్లగా కట్ చేయి.
ఫస్ట్ ఇది కట్ చేద్దాం మమ్మీ.
అట్లా కట్ చేసి.
నా మొహమే పడుతుంది బండి, ఇంకెంత పెద్దగా అవుతుంది.
అందుకే అన్నా నేను పెద్దగా అవుతుంది అని అంటే మీరు ఏం కాదు మమ్మీ,
ఏం కాదు, ఇగో
ఏం కాదు చిన్నగానే ఉంటుంది మమ్మీ అన్న.
సరిపోయిందా? ఇగో ఆయన ఇగో సరిపోయింది.
ఏడ సరిపోయింది, అది ఊకే వెళ్ళిపోతుంది లోపటి నుంచి.
ఆగురా, అట్లనే ఉండాలని పెట్టుకున్నారు కదా.
ఏమి ఉండాలని పెట్టిర్రు, అది వెళ్ళిపోతుంది.
అరే ఆగురా, ఇరుగుతుంది.
కరెక్ట్ వాడి ఫేస్లో మంచిగా ఫిక్స్ అయ్యేటట్టు ఇట్లా ఉంటే వాడు వెళ్ళిపోదు. నీకే కరెక్ట్ ఉంది. నేను అప్పటికి చిన్నది లోపలిది ఇంకా చిన్నగా చేయి మమ్మీ అని అన్నా, అందుకే.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నావు హనీ?
సరే, ఇదైతే ఫోల్డ్. ఇప్పుడు పెటల్స్ కోసం కట్ చేస్తున్నా మమ్మీ.
ఇప్పుడు ఏం చేస్తున్నావు హనీ? పెటల్స్ కోసం ఎల్లో కలర్ షీట్ తీసుకొని, అదేంటిది చాటా?
కట్ చేస్తున్నా. Chart, yellow colour chart.
తీసుకొని కట్ చేస్తున్నావా పెటల్స్ కోసం? సరే కట్ చేయి. మధ్యలో నుంచి ఒకటి కట్ చేసి తర్వాత
మళ్ళా ఇవి ఫోల్డ్ చేయాలి.
ఫోల్డ్ చేసి కట్ చేయాలా? అట్లా కట్ చేసినాక మళ్ళీ
ఇట్లా ఫోల్డ్ చేయాలి.
కరెక్ట్ సరిపోతాయి మరి పెటల్స్?
సరిపోతాయి. దీన్ని ఇప్పుడు
ఏది అంత చిన్నగా ఫోల్డ్ చేయాలా?
దీన్ని
కరెక్ట్ చూసుకో, మళ్ళీ రాకపోతే వేస్ట్ అయిపోతుంది మరి. చూసుకొని చెయ్యు, చూసి చెయ్యి మరి.
అన్నీ ఇట్లా కట్ చేసుకుందాం, తర్వాత చూద్దాము.
సరే మరి ఎట్లా కట్ చేయాలనో ఫస్ట్ చూసుకొని చెయ్యు.
మళ్ళీ పోతే ఏం లేదు.
అదే కదా, అన్నీ అయితే అట్లా కట్ చేసుకో ఫస్ట్, ఈక్వల్గా కట్ చేసుకో.
పెటల్స్ చిన్నగా ఉన్నాయి, ఏం కాదు కదా మమ్మీ? ఇగో
సరే,
జస్ట్ ఇగో
అట్లా రాదు అది, మరీ చిన్నగా అవుతాయి పెటల్స్, మంచిగా ఉండదు.
అయితే ఇంతే ఉండాలి. ఇంత కట్ చేసుకుందాం.
మధ్యలో నుంచి కట్ చేయి.
ఇక్కడ కట్ చేస్తే ఇట్లా ఫోల్డ్ చేసి కట్ చేయొచ్చు.
అన్నీ ఎట్లా కట్ చేసుకుంటున్నావు బెట్ట చూపి.
ఒక్క నిమిషం, కట్ చేసి చూపిస్తా.
అన్నీ ఫోల్డ్ చేసి.
ఇగో ఫస్ట్ నేను ఇట్లా నార్మల్ది పేపర్ కట్ చేసుకొని దీని మీద ఇట్లా పెట్టి కట్ చేస్తున్నా.
సరే కట్ చేసినాక చూపి అది ఎట్లా కట్ చేస్తున్నావో.
ఇగో చూడు,
సిక్కాలిచ్చి అవికి పని కాంచి.
ఇగో కట్ చేసిన.
చూపి ఎట్లా.
ఇగో ఇగో ఇట్లా వస్తుంది.
బాగుంది. అట్లా కట్ చేసుకో, అట్లా కట్ చేసుకోవాలా అన్నీ?
అన్నీ ఇట్లనే కట్ చేసుకోవాలి.
ఓకే కట్ చేసి
మమ్మీ అమ్మయ్య, ఇంత చాట్ చూడు,
అన్నీ కట్ చేసేసుకున్నావా? చాట్ అంతా వేస్ట్ అయింది. చాట్ వేస్ట్గా ఉంది ఎట్లా?
ఒకటి వేస్ట్ కాదు.
అవన్నీ చూపి, ఆ పెటల్స్ అన్నీ చూపి, ఎన్ని అయినాయి అవన్నీ పెటల్సా?
ఇగో
సరే అవన్నీ అతక పెట్టాలా?
ఇన్ని పెటల్స్ ఇవన్నీ అతకబెట్టాలి ఇప్పుడు.
అవన్నీ దేనికి ఇక్కడ ఎక్కడ ఎత్తుక పెడతావు చూపి.
దీనికి, ఇగో దీనికి
చూపి కింద పెట్టి చూపి, ఇది ఎట్లా అతక పెట్టాలో
గమ్ములేదు. ఇగో ఇవి పెటల్స్ అనుకో, ఇగో ఇట్లా అతికించుకుంటా పోవాలి.
ఒకటి పెట్టి చూపి.
2 లేయర్స్ అతికించాలి.
అన్నీ దగ్గర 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 ఒకదాని మీద ఒకటి దగ్గరకనే.
ఇగో ఇట్లా, ఇగో ఇట్లా.
మంచిగా దగ్గర దగ్గరికి. ఓకే, అతకబెట్టు, దగ్గర దగ్గరికన్నా అతకబెట్టేసి.
ఇగో ఇట్లా.
ఓకే.
ఇట్లా 2 లేయర్స్ అతికించాలి.
ఓకే, అతకబెట్టు. ఇదిగో డాడీ, ఆఫ్ చేయి. డాడీ, ఫోన్ తీసుకో, ఆఫ్ చేయి. అన్ని మొత్తం స్టిక్ చేసేసినావా?
అయిపోయింది. ఇప్పుడు లీవ్స్ డ్రా చేద్దాం.
ఏది చూపి.
ఏ నా మొహానికి పెట్టు, నా మొహానికి పెట్టు.
ఓకే, ఏ చూపి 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 చూపి.
ఇంకా అవ్వలే లీఫ్.
ఓకే ఓకే, లీవ్స్ పెట్టాలా? ఇటు సైడ్ తిప్పి చూపి కదా హనీ.
ఓన్లీ ఒక లీఫే.
ఓకే, చుట్టూరుగా పెటల్స్ అయితే పెట్టేసినావు, కింద లీఫ్ ఒకటి పెట్టేస్తే అయిపోతుంది.
ఇక్కడ ఒక లీఫ్ చాలు.
ఓకే, పెట్టేసి. ఇట్లా లీఫ్ చేసేసినావా?
చేసేసిన మమ్మీ.
ఏది?
ఇగో
లీఫ్ కట్ చేసి.
అతికిచ్చేసిన. ఇగో ఇక్కడ ఇట్లా బంటి పట్టుకుంటాడు.
ఓకే ఓకే, బాగుంది. ఏది బంటి, ఒకసారి నువ్వు పట్టుకొని చూపి, నీకు ఫోటో తీస్తా. అట్లా వానికి పట్టు పెట్ట, ఫోటో తీస్తా. నిల్చో డాడీ, నిల్చో. నువ్వెవరు?
సన్ఫ్లవర్.
నువ్వెవరు? Who are you?
I am sunflower.
సరే సరే. అబ్బా, మొత్తానికైతే సన్ఫ్లవర్ అయిపోయింది. ఓకే ఓకే, అక్కకి ఇచ్చేసేయ్, అక్కకి ఇచ్చే. ఓకే, వెరీ గుడ్, అక్కకి ఇచ్చేసేయ్ ఇక. అక్కడ హనీ, హనీ తీసుకోరా. హనీ బాయ్ చెప్పు.
బాయ్.
ఎట్లుంది ఫ్రెండ్స్ అడుగు.
ఎట్లుంది ఫ్రెండ్స్? కామెంట్స్లో కామెంట్ చేయండి.
ఎంత గంటన్నర పట్టింది చేయడానికి పాపం. హనీ ఒక్కతే చేసింది, కష్టపడి హనీ ఒక్కతే చేసింది.
తినుకుంటా చేసి.
చాలా బాగుంది. ఏది చాలా బాగా చేసింది హనీ, చేసింది వాళ్ళ తమ్ముని కోసం 1.5 అవర్ నుంచి కష్టపడి చేసింది. ఎట్లుందో కమెంట్ చేయండి. Okay friends, bye.